అప్పుడే నవరాత్రులలో ఐదవ రోజు వచ్చేసిందండి. నవరాత్రులలో ఐదవ రోజు పంచమి తిథి స్కందమాత దేవికి ఆరాధన చేయబడుతుంది. స్కందమాత అవతారమ విశేషాలు. స్కందమాత అంటే స్కందుని తల్లి అని అర్థం. స్కందుడు అంటే కుమారస్వామి, కార్తికేయుడు. ఐదు చేతులతో కనిపిస్తారు. ఒక చేతిలో స్కందుడు శిశురూపంలో ఉండగా మిగతా చేతులతో పద్మాలను ధరించి ఉంటారు. పద్మాసన దేవి అని కూడా పిలుస్తారు. ఈ అవతారమ జ్ఞానము, మాతృత్వ కరుణను ప్రసాదిస్తుంది. పూజా విధానం: ఉదయం స్నానం చేసి పసుపు, కుంకుమ, మల్లెపూలతో అమ్మవారిని పూజించాలి. నైవేద్యంగా పాలు, అరటిపండు, బెల్లం సమర్పించాలి. ఈ పూజా విధానమ జ్ఞానము, మాతృత్వ కరుణను ప్రసాదిస్తుంది. మాతృస్వరూపిణి అయిన స్కందమాత కరుణతో భక్తులు కష్టాలను అధిగమిస్తారు. Subscribe MAK Mythology stories.